హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. మీరు చూస్తున్నారు ఇది భవానీ ఐలాండ్ యొక్క welcome board. లోపలికైతే వెళ్తున్నాం, చూద్దాం రండి.
Not place.
చూస్తున్నారు కదా, చూడముచ్చటైనటువంటి పర్యాటక ప్రాంతం, ఆహ్లాదకరాన్ని పంచేటటువంటి ప్రాంతం.
అద్దాల మొహం బాగుంటుంది. నాకు ఇప్పుడు గుర్తొస్తుంది ఇవన్నీ. అక్కడే జురాసిక్ పార్క్ బాగుంటుంది.
వాళ్ళు ఏదో టైం అయిపోతుందని ఫాస్ట్గా వెళ్తుంటే మీ ఇద్దరు తీరిక వస్తున్నారు.
ఐలాండ్ ఎక్కడ?
ఎన్ని రూమ్స్ విడిది కోసం వచ్చే వాళ్ళకి స్పెషల్ స్పెషల్ అవైలబిలిటీ కల్పిస్తుంది ఈ పర్యాటక ప్రాంతం. ఫ్యామిలీ తరహాగా ఉండటానికి గల రూమ్లు ఇవి. మీరు ఇక్కడ స్టాఫ్ అమ్మా? స్టాఫా?
కాదండి, మేము కూడా.
ఈ కృష్ణా నదిలోనే మధ్య భాగం. ఇగో సైకిల్ రెంట్కి తీసుకుని దక్కుతున్నారు నడవలేక. ఏది ఏమైనా మేము నడిచేద్దామన్న ఉద్దేశంతో నడుస్తా మీకు ఈ దృశ్యాలను చూపిస్తున్నాం. రే సైకిల్ రెంట్ ఎంత? రెంట్ ఎంత?
సాహసమే చీర డింబక అన్నది cinema.
ఇది
Spider web fifty rupees. చూస్తున్నారుగా పిల్లలు ఏ విధంగా జారుతున్నారు. అదిగో ఆ విధంగా నడుచుకుంటూ రావడమే. చూస్తున్నారు కదా పిల్లలు ఏ విధంగా వాళ్ళ యొక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంత రూపు
చూస్తున్నారుగా, ఇది స్కై సైకిల్ అంటే గాల్లో అటు సైడ్ నుంచి ఇటు సైడ్ వరకు తీగ మీద నడపడం అనమాట. స్కై స్కై సైకిల్ ఈ ఆనందాన్ని తీర్చడానికి టికెట్ ధర వచ్చేసి నూట యాభై రూపాయలు. అంటే ఏం లేదు, ఒక ట్వంటీ మీటర్స్ గ్యాప్ ఉంటుంది ఒక చెట్టు దగ్గర నుంచి ఇంకో చెట్టు దగ్గరికి. ఆ ట్వంటీ మీటర్స్ గ్యాప్లో అలా వెళ్ళి ఇలా రావడానికి నూట యాభై రూపాయల టికెట్ తీసుకుని అయితే ఈ స్కై సైకిల్ సైక్లింగ్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారుగా ఒక అబ్బాయి ఏ విధంగా స్కై సైక్లింగ్ చేస్తున్నాడో. ఎందుకంటే ఆ ఆనందం అనుభూతి మాటల్లో చెప్పలేంది, వర్ణించలేంది. పిల్లలకి అంతకన్నా ఆనందం ఏముంటుందండి. పిల్లలకి ఈ సెలవుల్లో మంచి ఆహ్లాదాన్ని, విడిదిని పొందడానికి ఇది ఒక సదవకాశంగా తల్లిదండ్రులు భావించాలి. చూసారు కదా, అయిపోయింది ఆల్రెడీ. ఆ బెల్ట్ కూడా తీసేస్తున్నాడు నిర్వాహకులు.
చూస్తారు కదా, నూట యాభై రూపాయలు అది. అలా వెళ్ళి ఇలా రావడానికి నూట యాభై రూపాయలు ఛార్జ్ అది.
పెళ్ళి అటు వచ్చినందుకు నూట యాభై, కనీసం రెండు రౌండ్లు.
ఈమె ఆ పిల్లవాడి తల్లి. చూడండి ఎంత ఆనందాన్ని వ్యక్తం చేస్తుందో. పిల్లల ఆనందం కొరకు ఏదైనా చేయడానికి సిద్ధమని చెప్తుంది ఆమె. చూస్తున్నారు, ఇదంతా రెస్టారెంట్. బయట ఫుడ్ మాత్రం అలౌ చేయడండి. బయట ఫుడ్ మాత్రం ఏమీ అలౌ చేయరు ఇక్కడికి. ఇదంతా పార్క్ ఏరియా. ఈ పార్క్ ఏరియాలో చాలా సుందరవనంగా ఉంది.
Mind relax.
కుటుంబ సమేతంగా విహరించగల పర్యాటక ప్రాంతం. పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తున్నటువంటి ఈ యొక్క భవానీ ఐలాండ్ యొక్క ప్రత్యేకత చాలా చాలా ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతుంటే వందల కొలది విశేషాలు అయితే ఇక ఈ దివిలో, భవానీ ఐలాండ్ అనే దివిలో ఉంది.
చూస్తున్నారుగా, పిల్లలు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ జలకాలాడుతున్నారు.
ఇక్కడ చూస్తున్నారు కదా చిన్నపిల్లల యొక్క ఆనందం. అంటే చిన్న పిల్లలు ఒక బోటు విహరించే ప్రదేశాలు అంటే నిజంగా ఇలా గోదావరి నదిలో చేయలేరు కాబట్టి, కృష్ణా నదిలో చేయలేరు కాబట్టి ఈ విధంగా ఏర్పాటు చేయడం సంతోషం. ఇది కూడా ఒక ఎగ్జిబిషన్ మాదిరి. ఈ ఎగ్జిబిషన్ మాదిరిలో చూడండి, ఇక్కడ క్రికెట్ కూడా చెప్తుంది, two hours hundred play first played over అని. లోపలికి వెళ్తుంటే ఇక్కడ కంప్యూటర్ గేమ్స్ అన్నమాట, త్రీ డీ గేమ్స్, అన్ని గేమ్స్ ఉన్నాయి. అదే కాక త్రీ డీ గేమ్స్తో పాటు ఇక్కడ చూస్తున్నారు కదా బైక్ రైడింగ్, ఇదిగో పిల్లల యొక్క కార్ రేసింగ్ కూడా ఉంది. చిన్నపిల్లల కార్ రేసింగ్ ఈ ఆడిటోరియం చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. పిల్లల ఆనందానికి అవధులు లేవు. జమ్ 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 అంటూ ఒకళ్ళని ఒకళ్ళని గుద్దుకుంటూ చూడండి వాళ్ళ యొక్క ఆనందాన్ని ఏ విధంగా వ్యక్తపరుస్తున్నారో. అది కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా రాని ఆనందం ఈ విధంగా పిల్లలకి అయితే మనం అందించగలం. ఈ విధంగా ఆట విడుపు ఇస్తే పిల్లల యొక్క మైండ్ ఫ్రెష్ అయ్యి మంచిగా చదివి మంచి జ్ఞానాన్ని పొందుతారని కూడా మీకు తెలియజేస్తున్నాను. పిల్లల యొక్క అవసరతలను కలిగిన తల్లిదండ్రులు వారి యొక్క అన్నింటినీ తీసుకోండి.
స్కేటింగ్,
ఇదిగో చూస్తున్నారు, ఇది స్కేటింగ్.
స్కేటింగ్ రాడ్, అన్ని games, kids games, computer games, online games. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఒక ఎగ్జిబిషన్. అంటే ఇది భవానీ ఐలాండ్ అనేది కృష్ణా నదికి మధ్యలో మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతూ ఇక్కడ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు. చూడండి, ఇదంతా కూడా పర్యాటకుల తాకిడి అధికంగా ఉంది. చూస్తున్నారా, ఇక్కడ రోలర్ కోర్ట్స్, క్రికెట్ క్రికెట్ కూడా ఉంది, నెట్ క్రికెట్, బంపింగ్ కార్స్ వగేరా వగేరా అన్నీ కూడా ఉన్నాయి. పిల్లలకు ఒక సరదాగా అంటే విడిది కేంద్రంగా కూడా చెప్పొచ్చు దీన్ని. ఎందుకంటే పిల్లలు ఆనందానికి ఇదొక మార్గంగా కూడా చెప్పొచ్చు. మరి ఇంకా చూపిస్తా చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
వెరైటీ తాటి చెట్టు, తాటి చెట్లు వెరైటీ. ఇదే రకమైన తాటి విత్తనం మనకి వైజాగ్ ఎంట్రన్స్లో కనపడుతూ ఉంటుంది. ఫారెస్ట్ ఏరియా, పర్యాటక కేంద్రంగా బాగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం ఇది.
చూసారు కదా, ఇది కృష్ణా జిల్లాలోని భవానీ ఐలాండ్లోని యొక్క ప్రకృతి యొక్క విశేషాలు. ఇటువంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్న Brahmaiah Tamirchi అనే నన్ను మనస్ఫూర్తిగా మీరు ఆదరించాలని కోరుకుంటూ ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. టేక్ కేర్, బాయ్. మీ Brahmaiah Tamirchi.